ఫ్రెండ్స్, నా పేరు గోపి, మీరు చూస్తుంది ఎక్స్పెడిషన్ తెలుగు. సో ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది అనమాట. సో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి, ఎందుకంటే ఈ కొద్దిగా చాలా ఇన్ఫర్మేషన్గా ఉంటుంది. సో కొత్తగా ఎవరైతే చూస్తున్నారో కంపల్సరీ లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో ఈరోజు మన వీడియో టాపిక్ ఏంటంటే, సో ఇప్పుడు వరకు మనకి ఎన్ని కోళ్ళు వెళ్ళాయి, సో ఎంత వెయిట్ వచ్చింది, సో అలాగే ఇంకా ఎన్ని కోళ్ళు ఉన్నాయి, సో ఇప్పుడు వరకు మనకు మన ఫీడ్ ఎంత తిన్నది, సో ఎంత FCR వచ్చింది అనేది మనం అయితే క్యాలిక్యులేషన్ వేసుకుందాం. అంటే బుక్ వస్తుందా పోతుందా అనేసి అయితే మన మోటాలిటీ కూడా లాస్ట్కి ఎంతవరకు వచ్చాయి అనేది కూడా చూద్దాం. సో నేను ఇంతకుముందు చెప్పాను వీడియోలో, మోటాలిటీ పెద్ద సమస్య కాదు, వెయిట్ వస్తే మనకి ఆటోమేటిక్ బుక్ వస్తుంది. సో మనకైతే మోటాలిటీ అయితే దాదాపు 1300 దాటేసాయి అనమాట. సో ఇప్పుడు ఏంటంటే మన మోటాలిటీ బట్టి మన బుక్ అయితే మ్యాక్సిమం పోతుంది, కానీ FCR ఎంత వస్తుంది అనేది కూడా ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. CFCR కాదు, FCR మాత్రమే. సో FCR బట్టి ఉంటుంది అనమాట. సో మ్యాక్సిమం FCR వచ్చి ఎప్పుడైనా ఇప్పుడు మనకు వచ్చిన వెయిట్ బట్టి అయితే 1.645 దాటకూడదు అనమాట. ఈ లోపు వస్తే మనకు వస్తుంది, ఒకవేళ దాటితే రాదనమాట మనకు వచ్చిన వెయిట్ బట్టి, ఇప్పుడు వచ్చిన వెయిట్ బట్టి. సో మేబీ చాలామందికి FCR అనేది 1.72 వచ్చినా వస్తుంది, ఎందుకంటే వెయిట్ ఎక్కువ ఇవ్వాలి. సో అలా ఇవ్వనప్పుడు ఏంటంటే రాదనమాట. సో ఇప్పుడు మన FCR ఎంత వచ్చింది, సో అలాగే ఎన్ని మోటాలిటీ వచ్చి, సో అలాగే మనకి ఎన్ని కోళ్ళు ఇప్పుడు దాకా లిఫ్టింగ్ అయ్యి, సో రిమైనింగ్ కోళ్ళు ఎన్ని ఉన్నాయి, సో ఇప్పుడు దాకా ఎంత వెయిట్ ఇచ్చాము, టోటల్గా ఈ వీడియోలో అయితే లాస్ట్ వరకు మాట్లాడుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు నీట్గా చూడండి. సో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది అనమాట. సో మన బ్యాచ్కి అయితే. సో ఇప్పుడు అయితే మనం ఏమవుతాం లేట్ చేయకుండా మొదలు పెడదాం అనమాట. అయితే మనకైతే షార్ట్ కట్లో పెడదాం. ఏంటంటే రిమైండింగ్ ఎంత ఎన్ని కోళ్ళు ఉన్నాయి దాన్ని బట్టి మనకు అర్థమైపోద్ది అనమాట. సో ఇన్ని కోళ్ళు ఉన్నాయి, ఇంకెంత ఇన్ని కోళ్ళు వెళ్తాయి అనేది. ఓకే, ఇప్పుడు ఇవి వచ్చి మనకి ఏంటంటే, సో మనం ఈ కోళ్ళు ఇస్తాం కదా, సో వాటి డీసీలు అనమాట. సో మనకి ఎంత వెయిట్ వచ్చింది ఇవన్నీ మనకి ఇస్తారు. ఇక్కడ యావరేజ్ వెయిట్ ఇన్ని కోళ్ళు వెళ్ళి అనేసి ఉంటుంది అనమాట. ఇప్పుడు వచ్చి మనం వచ్చి సో ఇవన్నీ మనకి కోళ్ళు వెళ్ళినవి డీసీలు అనమాట. సో ఫస్ట్ వెళ్ళినప్పుడు ఎంత వచ్చింది, సో లాస్ట్ వెళ్ళినప్పుడు ఎంత వచ్చింది షార్ట్గా చెప్తాను. అలాగే టోటల్ వెయిట్ ఇవన్నీ చూస్తే వీడియోలు అంత ఎక్కువ అయిపోద్ది. సో నేనైతే ఆల్రెడీ క్యాల్కులేషన్ వేసాను అనమాట. సో అవన్నీ షార్ట్ షార్ట్గా మీకు కొద్ది స్పీడ్ స్పీడ్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. సో ఇప్పుడు వచ్చి మనకి నిన్న లిఫ్టింగ్ అయింది కదా, సో అవి మీకు ఒకటి చూపిస్తే సరిపోద్ది అనమాట, ఎంత వెయిట్ వచ్చిందో తెలిసిపోద్ది. సో అలాగే ఫస్ట్ లిఫ్టింగ్ అయిన ఒక 7000 కోళ్ళు ఫస్ట్ వెళ్ళాయి అనమాట. సో అవి చూపిస్తే మీకు ఆటోమేటిక్గా అయితే అర్థమైపోద్ది అనమాట. అంటే ఆ రోజుకి ఎంత వెయిట్ వచ్చింది, ఈ రోజుకి ఎంత వెయిట్ వచ్చింది. సో ఇవన్నీ నేను టోటల్గా క్యాల్కులేషన్ వేసి మీకైతే ఇంత వెయిట్ ఇచ్చాము, సో ఇంత FCR వచ్చింది అనేది ఇప్పుడు మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చి ఇది వచ్చి ఫస్ట్ వెళ్ళినవి అనమాట. ఇది వచ్చి ఫస్ట్ వెళ్ళినవి బాక్స్కి 13. సో అలాగే ఇక్కడ మనకు వచ్చి టోటల్ బర్డ్స్ అనమాట ఇవి. అంటే మనం ఎన్ని కోళ్ళు ఒక బండికి ఎన్ని ఇచ్చాము, సో ఇక్కడ ఎంత వెయిట్ ఇచ్చాము అనేది ఉంటుంది. సో ఇది వచ్చి యావరేజ్ వెయిట్ అనమాట. అంటే 2.2 + 4 వచ్చింది ఇది ఈ బండి. అంటే స్టార్టింగ్ పెద్ద కోళ్ళు వెళ్తాయి కదా. సో అలాగే సో ఇది వచ్చి మనకి బడ్స్ వచ్చి చాలా ఎక్కువ వెళ్ళాయి అనమాట. సో 46 48 బాక్సులు వెళ్ళాయి. సో అలాగే బడ్స్ కూడా 860 చిల్లర అయితే వెళ్ళాయి. సో ఇక్కడ వచ్చి వెయిట్ చూసుకుంటే 1800 వెయిట్ అయితే వచ్చిందనమాట. సో ఇక్కడ 2.1 దగ్గరలోకి అయితే ఆగింది, మీరు చూసుకోవచ్చు 883 అనమాట. అంటే 2.1 కూడా రాలేదు. సో ఇలాగా మనకి ఇది ఫస్ట్ వెళ్ళినవి అనమాట. సో ఫస్ట్ రోజు లిఫ్టింగ్ అయినవి అనమాట ఇవి. ఓవరాల్గా ఏదైనా ఫస్ట్ రోజు అయితే మటుకు మనకి 2.1 దాటలేదు. సో 2.1లోనే ఉంది. సో ఇప్పుడైతే మనకి సో ఇవి వచ్చి నిన్న వెళ్ళినవి అనమాట. సో రీసెంట్లీ వెళ్ళినవి ఇవి బడ్స్. ఇక్కడ యావరేజ్ వెయిట్ చూసుకుంటే 2.288 ఉందన్నమాట. అంటే ఇక్కడ సరిగ్గా కనిపించట్లేదు, మన ఫింట్ ఇస్తారు కాబట్టి సరిగ్గా కనిపించదు. సో అంటే మనకి ఇక్కడ బడ్స్ అండ్ బాక్సులు వచ్చి 91 పెద్ద బండి వెళ్ళింది. సో ఇక్కడ వచ్చి ఇవి వచ్చి కోల్ అనమాట. సో ఇవి వచ్చి మనకి వెయిట్ అనమాట. సో నిన్న ఇవి వచ్చి 2.32 అనమాట. అంటే ఇవి 2.3 అయితే వచ్చాయి నిన్న. సో 43వ రోజు అనమాట. కోల్ ఒకసారి మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో ఎవరైతే పౌల్ట్రీ గురించి తెలుసుకుందాం అనుకుంటున్నారో, సో వాళ్ళు కొత్తగా ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ లైక్ చేసుకుని పెట్టుకుని ఉంచుకోండి. సో రెగ్యులర్గా ఇలాంటి కంటెంట్ అయితే వస్తుంటుంది అనమాట. సో పాత వాళ్ళు ఎవరైనా ఉన్నా సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్లో పెట్టండి, కంపల్సరీగా నేనైతే రిప్లై ఇస్తాను. సో ఒక అతనైతే మనకు కామెంట్ పెట్టారనమాట. సో మెడిసిన్ గురించి మనకు స్టార్టింగ్ నుండి లాస్ట్ వరకు మెడిసిన్ గురించి చెప్పనేసి, సో వాటి గురించి కూడా మాట్లాడదాం. ప్రెజెంట్ అయితే నేను ఏం మెడిసిన్ వాడట్లేదు. సో కంపెనీ ఏమి ఇస్తే అవే వాడుతున్నాను అనమాట. హాయ్ ఫ్రెండ్, ఇప్పుడైతే మనకైతే పిల్లలు అయితే స్టార్టింగ్ దిగడం అయితే మనకి 15,966 పిల్లలు అయితే దిగాయి. సో ఇప్పుడు మనకేంటంటే షార్ట్కి ఎలా లెక్క వేయాలంటే చాలా ఈజీ అనమాట. మన బుక్ మీద రిమైనింగ్ ఎన్ని పిల్లలు ఉన్నాయి, సో మోటాలిటీ ఎన్ని తీసిస్తే మనకి ఈజీగా అర్థమైపోద్ది. ఎన్ని సేల్ అయ్యాయి అన్ని డీసీలు లెక్క వేయలేం కాబట్టి సో ఎన్ని సేల్ అయ్యాయని ఈజీగా అర్థమైపోద్ది. సో ఇప్పుడు ఎగ్జాక్ట్గా మీకు చూపిస్తాను రండి. సో బుక్ మీద వచ్చి ఇవి వచ్చి మోటాలిటీ అనమాట. సో ఈ మోటాలిటీ 1325. సో ఇది వచ్చి మనకి ఉన్న కోల్ రిమైనింగ్. సో 3349 కోల్ రిమైనింగ్ అనమాట ఇవి. సో ఇప్పుడు వచ్చి మనకి 15,966 కోళ్ళు అయితే దిగాయి. ఇప్పుడు రిమైనింగ్ ఉన్నవి ఎన్ని, 3349 కోళ్ళు అయితే ఉన్నాయి. సో మోటాలిటీ ఎన్ని, 1325 కోళ్ళు అయితే మోటాలిటీ అయ్యాయి. సో రిమైండింగ్ మనం సేల్ చేసిన కోళ్ళు ఇవి అనమాట. సో 11,292 కోళ్ళు అయితే సేల్ చేసాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకైతే 11,292 కోళ్ళు అయితే సేల్ అయ్యాయి కదా. సో వీటికి ఎలా క్యాలిక్యులేషన్ చేద్దామంటే ఫస్ట్ స్టార్టింగ్ మనకి వెళ్ళిన ఎక్కువ కోళ్ళు అనేది 2.1లో వెళ్ళాయి అనమాట. సో ఇప్పుడు నిన్న వెళ్ళినవి అయితే 2.3లో వెళ్ళాయి. సో ఇప్పుడు అవి ఇవి కలుపుకుంటే మనకి యాక్చువల్గా ఎంత వెయిట్ అయితే వచ్చిందో, సో వీటికి ఇంటూ కొట్టి నేనేం చేస్తానంటే 2.2 వేస్తాను అనమాట. అంటే అంచనా, జస్ట్ అంచనా మాత్రమే. సో 2.2 అయినా అవ్వకపోయినా ఒక మనం క్యాలిక్యులేషన్ అంచనా ఏం కాదు, ఒకసారి అయితే లెక్క అయితే అయిపోద్ది. సో లెక్కేసి పెడతాను 1 మినిట్ వెయిట్.
నిన్న మనం రీసెంట్గా వెళ్ళినవి అయితే సేల్ అయినవి అయితే కోలు సో 3600 వెళ్ళి అవి వచ్చి మొత్తం టోటల్గా 2.3 అనమాట. సో స్టార్టింగ్లో వెళ్ళినవి అందులోనూ మనం 3600 కోలు తీస్తే మిగతా ఈ 11,299 మైనస్ చేద్దాం. సో ఎన్ని ఒకటి చూద్దాం ఫ్రెండ్స్. మనకైతే సో నిన్న రీసెంట్గా వెళ్ళినవి అయితే నాకు బాగా గుర్తు, ఎందుకంటే నేను చూశాను కాబట్టి నిన్నటి నెక్కైతే మనకు తెలిసిపోద్ది అనమాట. సో నిన్నటి వచ్చి 3629 కోలు అయితే వెళ్ళి అవి 2.3 అనమాట, 2.3 కన్ఫర్మ్. సో మనకి అప్పుడు ఈ 11,000లోను 11,292లోను మనకి వచ్చి అవి తీస్తే ఎన్ని అవుతాయి, ఇంకా 7,663 కోలు అయితే 2.1 మీద వెళ్ళాయి. సో ఇది ఫ్రెండ్స్ లెక్క అయితే. సో ఇప్పుడు ఈ 600 ఇప్పుడు ఈ కోళ్ళు మనం 2.1 కాబట్టి ఎంత వెయిట్ వచ్చిందో చూద్దాం. ఇంటూ 2.1 సో 16,000 చిల్లర అయితే వచ్చింది. సో ఇప్పుడు వచ్చి 3629 కోళ్ళు అయితే ఇంటూ 2.3. సో ఇది వచ్చి 8,300 చిల్లర అయితే వచ్చింది. ఇప్పుడు దాన్ని దీన్ని ప్లస్ చేద్దాం ఫ్రెండ్స్. మనమైతే ఆల్రెడీ మొత్తం క్యాలిక్యులేషన్ వేసాను అనమాట. సో మనది వచ్చి ఇప్పుడు దాకా వెళ్ళిన కోళ్ళు అయితే టోటల్గా మనకు ఆ కోళ్ళకి ఎంత వెయిట్ వచ్చిందంటే 24,439 కేజీలు అయితే మనం అయితే ఇచ్చామన్నమాట. సో దీన్ని డివైడెడ్ బై మనము వేసుకుందాం, ఎంత అంటే 11,000. సో కొత్తగా చూసేవాళ్ళు బాగా అర్థం చేసుకోండి వెయిట్ ఎలాగనేది క్యాలిక్యులేషన్ వేయాలనేది. సో 11,292. సో ఈ కోళ్ళు అయితే సేల్ అయ్యాయి. సో దీనికి ఇప్పుడు డివైడెడ్ బై చేసాం కాబట్టి సో ఇప్పుడు మనకి ఎంత వెయిట్ వచ్చింది ఒక్కొక్క కోడికి అనేది మనకి క్లారిటీ వచ్చేది. రాని చూపిస్తాను. మీరు చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు 2.164 ఉంది కదా, ఇదే ఇంపార్టెంట్. ఇక్కడ 2.164 వరకే లెక్క వేయండి, ఇదంతా లెక్క వేయకండి. ఇది లెక్క వేస్తేనే మీకు అర్థమవుతుంది. ఒక కోడ్ వచ్చి మనకి ఒక కోడ్ వచ్చి ఎంత వచ్చిందంటే 2.164 అయితే వచ్చిందనమాట. సో టోటల్ ఇప్పుడు దాకా వెళ్ళిన కోలు. సో ఇప్పుడు రిమైండింగ్ మనకి ఇప్పుడు దాకా అయితే మన కోడ్ అయితే సో 2.2 దాటలేదు అనమాట. అంటే ఇప్పుడు దాకా సేల్ చేసిన కోళ్ళకి 11,000 కోళ్ళు కూడా అంటే ఏంటి, మన మోటార్ అయితే ఎక్కువ వచ్చేసి తర్వాత వచ్చి ఈ కోళ్ళు కూడా వెయిట్లు రాలేదు కాబట్టి సో మన బుక్ అయితే ఆల్మోస్ట్ పోనట్టే. సో మిగతా ఉన్న కోళ్ళు అయితే ఉన్నాయి కదా రిమైండింగ్, సో ఏవైతే మనకి 3,349 కోళ్ళు ఏవైతే ఉన్నాయో సో ఈ కోళ్ళు అయితే మటుకు ఈ కోళ్ళు కానీ మనకి ఎక్కువ వెయిట్ వచ్చినా సరే ఒకసారి చూద్దాం పాసిబిలిటీ. ఇప్పటికి 43 రోజు కాబట్టి ఇక్కడికి ఒక 2.3 వచ్చి 2.4 వేద్దాం. ఇక్కడ 2.4 అనుకో, ఇవాళ లిఫ్టింగ్ అవ్వాలి 2.4, మేబీ శనివారం లిఫ్టింగ్ ఎప్పుడు లిఫ్టింగ్ అవుతుందో తెలీదు. ఒక 2.5 అయితే వేద్దాం. వీటికి 2.5 వేసి దాంట్లో యాడ్ చేద్దాం. టోటల్గా ఎంత వెయిట్ వస్తుంది, సో మన FCR ఎంత వస్తుంది అనేది మన ఒక అంచనా అయితే పెట్టుకుందాం అనమాట. అది కన్ఫర్మ్ కాదు, సో కన్ఫర్మ్ అనేది మన బుక్ క్లోజ్ అయినప్పుడు తెలుస్తుంది. సో మనం ఇప్పుడు దాకా ఎంత వెయిట్ వచ్చింది, సో మనం ఇప్పుడు దాకా ఎంత వెయిట్ వచ్చింది, సో అలాగే మీకు ఇప్పుడు దాకా ఫీడ్ ఎంత తిన్నది అనేది నేను చెప్పబోతున్నాను. సో అంతే తప్ప కానీ మనం ఎగ్జాక్ట్గా ఇదే ఎంత వస్తుంది ఎంత అనేది ఖచ్చితంగా అయితే చెప్పలేము. FCR కూడా ఇలా వస్తుంది అనేది కూడా చెప్పలేము. మన వెయిట్ బట్టి మారుతూ ఉంటుంది. సో మెయిన్లీ వెయిట్ అనమాట. సో తిన్న ఫీడ్కి వెయిట్ డివైడెడ్ బై వేస్తాం కాబట్టి ఆటోమేటిక్గా ఎంత FCR వస్తుంది అనేది ఆటోమేటిక్ ఎవరికైనా తెలిసిపోద్ది. కానీ CFCR అయితే మనం చెప్పలేం కాబట్టి సో ఇది మనం ప్రజెంట్ అయితే ఆ ఉన్న కోళ్ళు రిమైనింగ్ వేద్దాం, ఒక 2.5 అయితే వేద్దాం, ఇంకో 200 గ్రాములు పెరుగుతుంది కాబట్టి లిఫ్టింగ్ అయ్యేసరికి. సో ఇప్పుడు వచ్చి మనం 2.5 వేస్తే మనకు టోటల్గా ఎంత వెయిట్ వస్తుంది తెలుసా? సో 32,811 కేజీలు అయితే మనం ఇస్తున్నాం అనమాట, అంటే సేల్లో. సో ఇప్పుడు ఈ 32,800 కేజీలు ఇప్పుడు మనకి ఇప్పుడు ఎన్ని బ్యాగులు తిన్నాయి అనేది లెక్కేద్దాం. సో వాళ్ళు డివైడెడ్ బై వేసి మన FCR ఎంత వచ్చింది, సో ఇవన్నీ కూడా నీట్గా మాట్లాడుకుందాం. సో లాస్ట్ వరకు చూడండి, వీడియోలు అంతగా ఉన్నా సరే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు ఎవరైనా నెక్కేసుకుంటే ఈ విధంగా నెక్కేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది. మనం ప్రతిదీ కూడుకొని ప్లస్ చేసుకుంటే లేట్ అవుతుంది కాబట్టి సో ఈ విధంగా లెక్కేసుకుంటే చాలా ఈజీ అనమాట. సో ఇది నా షార్ట్ లైన్ లెక్క అనమాట. సో ఇప్పుడైతే మనం లెక్కేద్దాం, ఓకేనా? సో ఇవైతే మనకు అన్నీ వచ్చిన బ్యాగులు అనమాట. సో ఇవన్నీ నేను ఇప్పుడు క్యాలిక్యులేషన్ ఇక్కడ మనకి ఇన్ని అయినవి. సో అవుట్ వెళ్ళిన కూడా మనం పెట్టుకోవాలి, ఓకేనా? సో టోటల్గా అయితే మనదైతే 60 టన్నులు అయితే తిన్నదనమాట. సో ఈ 60 టన్నులకి ఇప్పుడు మన వెయిట్కి డిఫరెన్స్ అయితే వేద్దాం అనమాట. అంటే FCR అయితే చూద్దాం ఎంత వస్తుంది. ఓకే. సో ఫ్రెండ్స్ మనకైతే వేసాము. సో చాలా దారుణంగా అయితే మన బుక్ అయితే పోయిందనమాట. సో 100% మన బుక్ అయితే పాసిబిలిటీస్ అన్నీ పోనాయి. సో ఎందుకు పోనాయి అంటే సో మీకు తెలిసిందే కదా, 1300 మోటాలిటీ అంటే చాలా ఎక్కువ అనమాట. సో ఇందువల్ల మనకి ఏంటంటే 1.8 అయితే వెళ్ళిపోయింది FCR. So FCR almost 1.8 దాటిందంటే మన బుక్ అయితే రావడం చాలా కష్టం. ఇవి ఎన్ని కేజీలు వచ్చినా మరి రాదనమాట, అంతకన్నా వెయిట్ అయితే మనం ఇవ్వలేము ఈ లిఫ్టింగ్ అయినప్పుడు కూడా. సో మన బుక్ అయితే ఆల్మోస్ట్ పోయింది గైస్. ఎందుకంటే ఇంకెంత మించి మొత్తం ఫుల్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనుకుంటున్నాను. సో మీకు వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో నా బుక్ అయితే మీకు టోటల్గా వెయిట్ చెప్పాను. సో అలాగే మన FCR కూడా ఎంత వస్తుందని చెప్పాను. CFCR ఎంత వస్తుందో మనం చెప్పలేము. సో ఆ FCR CFCR వచ్చినప్పుడు కూడా మీకు ఒక వీడియో అయితే చేసి పెడతాను అనమాట. సో ఇది ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా చూస్తే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో చూసిన ప్రతి ఒక్కరికి వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి. సో ఈ వీడియోకి అట్లీస్ట్ ఒక 100 లైక్స్ అయితే టార్గెట్ అనమాట. సో మీకు ఎక్కడో ఒక్కటి నచ్చే ఉంటుంది వీడియో. సో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి. లైక్ చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. సో మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మీ ముందుకు అయితే వస్తాను. సో ఈ వీడియో అయితే చేయాలనిపించింది చేశాను. సో టోటల్గా ఇప్పుడు దాకా అయితే అప్డేట్ ఇది అనమాట. సో మన 43 రోజు అనమాట. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.